వాడి లైఫ్కి, వాడి జీవితానికి సంబంధించినటువంటి మొత్తం చికిత్స అంతా కూడా జరుగుతుంది ఆయన చూసేప్పటికి. అది అందులో ఉన్నటువంటిది. అది అయిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన గురించి ఇంకా వివరణ చేస్తూ ఆయన చెప్పారంటే, అసలు ఆయన భౌతికమైనటువంటి శరీరం మనకు కనిపిస్తుంది కానీ జ్యోతిర్మూర్తి అన్నారు ఆయన. అంటే వెలుగే, ఒక పెద్ద వెలుగే రూపు కట్టుకుని కూర్చుంటుంది తప్ప మనం మామూలుగా మన శరీరంలాగా అనుకోకూడదు, మనకు అర్థం కాదన్నారు. పెద్ద కార్యక్రమం ఒకటి జరుగుతుంది అనుకోండి, ఆ జరిగేప్పుడు ఏమవుతుందంటే మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు కూడా తగులుతూ ఉంటాయి. ఎలాగా అంటే రైల్లో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, మనం చేరవలసినటువంటి స్టేషన్ వచ్చే లోపల చాలా స్టేషన్స్ వస్తాయి. అంతేగాని నేను ఇక్కడ ఎక్కి కూర్చున్నాను, నేను చేరవలసిన స్టేషనే రావాలి డైరెక్ట్గా, ఎటా వస్తుంది ఇవన్నీ కాకుండా మధ్యలో వస్తూ ఉంటాయి కదా. అందుకని మనం జీవితంలో వచ్చేటువంటివన్నీ కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు కూడా తగులుతూ ఉంటాయి, వాటిని పరిష్కరించుకుంటూనే వెళుతూ ఉండాలి. అవే మాస్టర్ గారి యొక్క అనుయాయుల యొక్క జీవిత సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు మొదలైనటువంటివి. అంటే మాస్టర్ గారికి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అప్పుడప్పుడు కొంతమంది అని, ఆయనకి సమస్యలు ఏమి ఉండవు. ఆయన సమస్యలు అంటే ఈ శిష్యులు భక్తులైనటువంటి వాళ్ళు ఉంటారే, వీళ్ళకి ఎన్నో సమస్యలతో ఆయన దగ్గరికి వెళుతూ ఉంటారు. అందుకని వీళ్ళ సమస్యలు పరిష్కారం అనేటువంటి చేయాల్సింది కానీ ఆయనకి సమస్య అనేటువంటిది ఆయన సర్వం మొత్తం బ్రహ్మ అనుభూతిలో ఉన్నటువంటి వాళ్ళ సమస్య ఉంటుంది అసలు.
తాను సమస్యలో ఉన్నవాడు ఇంకోళ్ళ సమస్యలు ఎలా తీర్చగలరు?
ఎలా చేస్తాడు? సమస్యల్లో మునిగినటువంటి వాడు ఇంకోటి సమస్యను పరిష్కారం ఇవ్వగలడా? ఆయనకి సమస్యలు ఉంటే వీళ్ళకేమిస్తారు ఆయన? అందుకని ఇవన్నీ కూడా ఏమిటంటే మాస్టర్ గారికి అనుయాయుల యొక్క జీవిత సమస్యలు, వాళ్ళ కుటుంబ సమస్యలు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ ఆయన పరిష్కారం చేయవలసినటువంటివి. అందువల్ల ప్రతి క్షణం కూడా మాస్టర్ గారిని నమ్మి అనుసరించేటువంటి వాళ్ళు ఉంటారే, వాటిని ఎప్పుడూ ఆయన నడుపుతూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా ఆయనకి రిమైండర్ ఇవ్వక్కర్లేదు, మాస్టర్ గారు మన సంగతి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆయనకి రానటువంటి శాస్త్రమే లేదు అసలు.
అన్నింటిలోనూ కూడా సిద్ధులు. సిద్ధులంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. సిద్ధులంటే చాలామంది ఏమనుకుంటారంటే పవర్స్ అనుకుంటారు. పవర్స్ కాదు. దీనికి మన మాస్టర్ గారు నారద భక్తి సూత్రాలు చెప్తున్నప్పుడు ఆయన సిద్ధో భవతి అనేటువంటి ఒకటి చెప్పాడు. ఆయన ఎవరైతే పరమ ప్రేమ అనేటువంటి దాంట్లో ఆ స్వరూపంలో ఉంటాడో వాడు సిద్ధో భవతి అన్నాడు. సిద్ధో భవతి అంటే సిద్ధులు వస్తాయని అర్థం కాదు అబ్బాయి, సిద్ధంగా ఉంటాడు దేనికైనా సరే. చివరికి లోకహితం కోసం తన శరీరం వదిలినా కూడా సిద్ధంగా ఉంటాడు. అది సిద్ధో భవతి అంటే అంతేగాని సిద్ధులు అవుతా అంటే అర్థం, సిద్ధులు వస్తాయని అర్థం కాదు అని ఉదాహరణ భీష్ముడు చెప్పారు. అదేమిటంటే ఆయన ఉదాహరణ ఎందుకు చెప్పారు అన్నారు. అంటే మరి ధర్మం జయిస్తుంది, అధర్మం అనేటువంటిది జయించదు. కానీ తాను ఈ వైపు ఉన్నాడు, ఎందుకంటే తను మనం చేసిన ప్రతిజ్ఞను నిలుపుకోవడం కోసం. కానీ తనకు తెలుసు, ఎందుకంటే భగవంతుడు ధర్మం ఎటుందో అటే ఉంటాడని తెలుసు. కాబట్టి నువ్వు ఎలా అయితే చనిపోతావని అడిగితే చెప్పాడు. తను ఎలా అయితే చనిపోతాడు ఎవడు చెప్తాడు? సిద్ధుడు కాబట్టి చెప్పాడు. అందుకని సిద్ధుడు అంటే అదే అర్థం. అందుకని సిద్ధులు ఆయనకి రాని శాస్త్రం అంటూ లేదు. జ్యోతిషం, సాముద్రికం, శకున శాస్త్రం, రమల సంఖ్యాశాస్త్రం, పక్షిశాస్త్రం, ప్రశ్నశాస్త్రం, ఒకటేమిటి అన్నీ వచ్చు ఆయనకి. అయితే ఇవన్నీ ఉదాహరణ తర్వాత వాడు అన్నీ చదువుతూ ఉన్నారు ఆయన. ఈ శాస్త్రాలన్నీ ఒక శాస్త్రం నేర్చుకోవాలంటే మరి ఎంతకాలం పడుతుంది అసలు? నువ్వు ఎంత ఇంటెన్స్గా నేర్చుకున్నప్పటికి కూడా జ్యోతిష్ శాస్త్రం ఉంది, ఆ శాస్త్రాన్ని కూలంకషంగా నేర్చుకోవాలంటే 10 సంవత్సరాలు మినిమం పడుతుంది మేధావంతుడైనటువంటి వాడికి కూడా. అంతేగాని ఒకసారి ఒక నెల రోజులు 2 నెలలు చదివేసి నన్ను జ్యోతిష్యం వచ్చేసింది అంటే చార్ట్ వేయడం వస్తుంది. చార్ట్ వేయడం రావడం పెద్ద కష్టం కాదు, 4-5 రోజులు కష్టపడితే వచ్చేస్తుంది. అంత మాత్రాన్ని జ్యోతిష్యం వచ్చేసిందంటే శాస్త్రం రావాలంటే మరి ఇన్ని శాస్త్రాలు ఈయన పోనీ శాస్త్రం ఒకదానికి అందరికంటే చాలా తెలియగలవారు కాబట్టి ఒక 5 ఏళ్ళు అనుకున్నా సరే ఒక 10 సంవత్సరాలు 30 సంవత్సరాలు పడుతుంది ఇన్ని శాస్త్రాలు రావాలంటే, అలా అనుకున్నా కూడా. మరి ఆయన అవన్నీ చేశారా? కానీ ఎలాగా అంటే అన్నిటి అందు కూడా సిద్ధులు ఆయన. అన్నింటిలోనూ ఉన్నటువంటి మర్మం ఏంటంటే భగవతత్వం అందులో ఉన్నటువంటి వారు కాబట్టి అన్నీ వస్తాయి. ఎందుకని ఎవరికి ఏ సమస్యలు వచ్చినా సరే ఎవరికి హాని కలగకుండా ఉండేటువంటి విధంగా, ఎవరికి బాధ కలగకుండా ఉండేటువంటి విధంగా పరిష్కారం అనేటువంటి మాస్టర్ ఇచ్చేవాడు. అంటే ఏమిటి, వీడికి పరిష్కారం ఇస్తే దానివల్ల ఇంకోటికి ఇబ్బంది కలిగేటువంటి ఇంకెందుకు అంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పద్ధతిలో ఇవ్వాలన్నమాట. అది మాస్టర్ గారు చేసినటువంటిది. ఒకసారి రామకోట తాత గారు అన్నారు మాస్టర్ గారితో, మీరు సంకల్పిస్తే చాలా సమస్యలన్నీ పటాపంచలు అయిపోతాయి అన్నారు ఆయన. అంటే మాస్టర్ గారు నవ్వి, నేను సంకల్పం చేయడం అనేటువంటిది ఏమి ఉండదన్నారు. ఈయన ఏమన్నారంటే, మీరు సంకల్పిస్తే చాలు సమస్యలన్నీ వాటందరూ ఇదైపోతాయని, నేను సంకల్పించడం అనేటువంటిది అసలు ఉండదన్నారు.
ఒకవేళ ఏదైనా సంకల్పం వస్తే నా ద్వారా రావాల్సిందే కానీ నేనుగా ఏమీ సంకల్పించను అన్నారు. ఇది అర్థం అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మాస్టర్ గారు ఒక సందర్భంలో రాముడు కృష్ణుడు వాళ్ళ జీవితాల గురించి చెప్తూ, రాముడు కానీ కృష్ణుడు కానీ ఏనాడు వాళ్ళు ఏ సంకల్పం చేయలేదన్నారు. No proposal. మనకు అర్థం కాదు, అదేమిటిది అనిపిస్తుంది మనకి. జాగ్రత్తగా లోపలికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. నాకు పట్టాభిషేకం కావాలి అనుకున్నాడు ఆయన, రాముడు అనుకోలేదు. నీ పట్టాభిషేకం చేస్తావని తండ్రి అన్నాడు, సరే అన్నాడు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత పిలిచి నువ్వు అడవులకి వెళ్ళాలి 12-14 సంవత్సరాలు అన్నాడు, సరే అన్నాడు. అంతేగాని నేను అడవులకి వెళ్ళాలి, రాక్షసుని చంపాలి అనుకున్నాడు ఆయన, ఏ సంకల్పం లేదు. లేదా అంతకుముందు విశ్వామిత్రుడితో పంపిస్తూ ఆయన గురువుగారు విశ్వామిత్రుడు ఇప్పుడు ఆయనతో పాటు వెళ్ళు, ఆయన ఏం చెప్తే చేయని పంపించాడు. అక్కడ యజ్ఞరక్షణ నేను చేస్తాను, ఆ రాక్షసుని నేను చంపుతాను అన్నాడా? ఏమనలేదు. తాటకు కనిపించగానే విశ్వామిత్రుడు దాన్ని బాణం వేసి చంపన్నాడు, చంపాడు. అంటే ఏమిటంటే తన ప్రపోజల్ అనేటువంటిది ఎక్కడా ఏమాత్రం ఒక్కసారి కూడా ఉండదు రాముడి జీవితంలో కానీ కృష్ణుడి జీవితంలో కానీ. ఆయన మాస్టర్ గారు నిరూపించి చూపించారు, ఆయన కూడా అంతే. అందుకని ఆయన ప్రపోజల్ అనేటువంటిది ఏమీ లేదు. అందుకని ఏ సంకల్పమైనా సరే నా ద్వారా రావాల్సిందే కానీ నేను సంకల్పించడం ఉండదు అని చెప్పారు స్పష్టంగా. ఎవరికి ఏది కావాలో అది ఇవ్వడానికి, వారు ఉన్నటువంటి కక్షలోంచి పై కక్షలోకి లేవనెత్తడానికి, అంటే ఏమిటంటే ఎవరికి ఏది కావాలో అంటే అర్థం ఎవరు ఏది కోరితే అని అర్థం కాదు,
వారికి ఏది మంచిదో అది
ఎవరికి ఏది మంచిదో ఎవరికి ఏది ఇవ్వాలో అన్నమాట. అది అర్థం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అందుకని ఏం చెప్పారంటే ఎవరికి ఏది కావాలో అది ఇవ్వడానికి, వారు ఏ కక్షలో ఉన్నారో దాని నుంచి పై కక్షలోనికి వాడికి లేవనెత్తడానికి అందుకోసం వచ్చినాను నేను. అందుకని నాకు వేరే సంకల్పాలు ఏముంటాయి, నాకే నా సంకల్పాలంటూ ఏమి ఉండదు. భక్తితో నమస్కరిస్తే చాలు ఈ మాటలో ప్రవేశించవచ్చు అన్నారు రామకోట గారు. అర్థం కావాలంటే భాగవతం, ఈ మాట అర్థం కావాలంటే భాగవతం ఈ చివర నుంచి ఆ చివరి దాకా చదవాలన్నారు. భాగవతం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చదివితే భగవతత్వం అంటే అర్థమవుతుంది. అది అర్థమవుతే మన గురువుగారి సంగతి అర్థమవుతుంది మనకన్నారు. ఏ సంకల్పం లేకపోవడం అంటే ఎలా తెలుస్తుంది మనకి? ఎందుకంటే మనకి అసలు మనకి ఏ సంకల్పం లేకుండా ఒక క్షణం ఉండగలమా?
ఆ ఎక్స్పీరియన్స్ తెలియదుగా.
తెలియదు కదా. మన మనస్సు కూర్చున్నామంటే 100 సంకల్పాలు వచ్చేస్తాయి, దడ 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 వస్తుంటే నాన్ స్టాప్గా వస్తాయి మనకి. మెలకున్నప్పుడు వస్తాయి, నిద్రపోతున్నప్పుడు వస్తాయి, ఎక్కడ ఆగదు. ఎన్ని వస్తాయి, ఎన్ని ప్రపోజల్స్ వస్తాయి మన మనస్సుకి. ఇచ్చేద్దాం, అది చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం అనేటువంటివి ఎన్నో వస్తాయి. అలాంటిది అసలు మన సంకల్పమే లేకుండా ఉన్నటువంటిది వాళ్ళు ఎలా ఉంటారంటే మనకి తొందరగా అలవాటు లేదు మనకి, అదేనమాట. అందుకని ఈ ఇదంతా కూడా భాగవతం అనేటువంటిది బాగా అధ్యయనం చేయాలి, భగవద్గీతను కూడా దర్శనం చేయాలి, అప్పుడు కానీ తెలియదు అన్నారు. ఈయన చెప్పింది ఏమిటో అప్పుడు కానీ మాస్టర్ గారు ఏ కక్ష నుంచి మాట్లాడుతున్నారో సమగ్రంగా అర్థం కాదు అన్నారు. అంటే సరే చాలా కష్టం. అంటే కృష్ణతత్వం అని మాస్టర్ గారు ఎందుకన్నారంటే ఆ కృష్ణుడి యొక్క ఇది కూడా ఆయన ఏ కక్షలోంచి మాట్లాడుతున్నాడో అర్థం కావడం అనేటువంటిది చాలా ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి వాడికి ఏం కావాలో ఆ రకంగా అసలు ఆయన కక్షలో ఏం మాట్లాడతారంటే అది ఎవరికి ఎస్టిమేట్ రాదు. అది ఎవరో మైత్రేయులు అలాంటి వాళ్ళకి తప్ప ఇంక మిగతా వాళ్ళకి తెలియదు అది. అందుకని ఇలాంటి మహానుభావులైనటువంటి వాళ్ళు వాళ్ళతో నిత్యం ఉండగలగడమైనటువంటి అదృష్టం. అయితే నిత్యం వాళ్ళతో ఉండడం అదృష్టమా దురదృష్టమా తెలియదు అన్నారు. అదేమిటి అదృష్టం అంటే బాగుంది కానీ ఆయనతో ఉండడం దురదృష్టం ఏమిటి అనిపిస్తుంది మనకి వెంటనే. ఎంతో లోతైనటువంటి విషయాన్ని చాలా తేలిగ్గా చెప్తారు. అది కూడా ప్రత్యేకంగా చెప్పరు ఆయన. సంభాషణలో దొల్లి మనం వస్తూ ఉంటే అదే మనకి తెలుగు, అప్పుడు మనకి స్ట్రైక్ అవుతాం, దీని గురించి చెప్పారు రా అని. ఇలాంటి విషయాలు మాస్టర్ గారు ప్రతిరోజు ప్రతి నిమిషం చెబుతూ మనతో మాట్లాడుతూ ఉంటే మనకి చాలా సామాన్యమైనటువంటి విషయాలుగా అయిపోయాయి, అలా అలవాటు అయిపోయాయి. మాస్టర్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అనుక్షణం వారి సన్నిధిలో ఉంటూ వారి వెంట వెలువడేటువంటి వ్యాఖ్యలు వింటూ ఉండగలగడం అదృష్టం. ఎప్పుడూ వింటూనే ఉండడం చేత అందులో ఉన్న దివ్యత్వాన్ని గ్రహించలేకపోవడం, అది సామాన్యంగా తీసుకోవడం దురదృష్టం. ఎందుకంటే గురువుగారు అంటే ఎంత మన చాలా దూరం నుంచి ఒకసారి చూసి అలా అలా అనుగ్రహం చూపించేసి అలా చేసేటువంటిది ఉంటుంది. కానీ ఆయనతో కూడా ఉండి ఆయన మన ఎప్పుడు అందుబాటులో ఉండి మనం ఏం చెప్పినా సరే విని మనం చెప్పినటువంటి వాడికి చెప్పి ఇలా ఉంటుంటే ఏమవుతుంది, అప్పుడు మనకి చాలా సామాన్యంగా ఉంటుంది.
ఎప్పుడూ అందుబాటులో ఉంటూ
ఎందుకంటే అలవాటు అయిపోతుంది కదా రోజును. అంత ఈజీ యాక్సెసిబుల్. గురువు గారు ఈజీలీ యాక్సెసిబుల్ అనుకోంగా మన నిజంగా అయితే మామూలుగా అయితే అలాంటిది ఆయన ఈజీలీ యాక్సెసిబుల్ అనేటువంటిది. దానివల్ల అదృష్టమా దురదృష్టమా అంటే దురదృష్టం. ఎందుకంటే అలా ఉండడం వల్ల మరీ దివ్యత్వం గ్రహించలేకపోవడం అంటుంది. అతి పరిచయాద్ అవజ్ఞానం ఒక ఇది ఉంది మనకి. అంత మరీ నియర్నెస్ అనేటువంటికి ఆయన దివ్యత్వాన్ని మనం మర్చిపోతాం. అక్కడ యాదవులు జరిగింది అదే. మాస్టర్ గారు బయట ఊళ్ళకి వెళితే ఆయన వెంట వెళ్ళేటువంటి అదృష్టం కలిగితే తెలుస్తుంది. మాస్టర్ గారితో ప్రయాణం చేసి ఆయన ఇంకొక ఎవరో ఇన్వైట్ చేస్తే ఊరు వెళ్ళడం, అయితే ఇంకో చోట గురు పూజలుగా ఉంటే, అయితే ఇంకో చోట డిస్పెన్సరీ వెళ్ళడం, ఇలాగా ఆయన బయట ఊళ్ళు వెళ్ళేప్పుడు ఆయనతో కూడా ప్రయాణం చేస్తే అది చాలా అదృష్టం అనేటువంటి తెలుస్తుంది. అప్పుడు ఏం తెలుస్తుందంటే ఆయన మాటల్లో ఉన్నటువంటి శక్తి ఎంతటిదో అది తెలుస్తుంది. ఆయన విశాఖపట్నంలో చెప్పే విషయాల కన్నా గంభీరమైన విషయాలు అతి తేలికైన భాషలో చిన్న చిన్న పిట్టకథలు లాంటివి చెప్తూ ఉంటారు. అంతా మనకి చెప్పినట్లుగానే ఉంటుంది. అంటే ఆయనతో పాటు ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది, ఆయనతో పాటు ఆయన వెళుతూ ఉంటే ఆయనతో పాటు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటిది మనలో చాలామందికి ఆ అదృష్టం కలిగింది. అంటే ఎవడి ఎక్స్పీరియన్స్ వాడిదని మళ్ళీ అక్కడికి వచ్చేప్పటికి ఆయన ఎలా చేస్తారు అనేటువంటిది. ఒకసారి మాస్టర్ గారితో పాటు కడప వెళ్ళాం. కడప నుంచి అక్కడ ఉన్నటువంటి బృందం మాస్టర్ గారిని అక్కడ రమ్మని రిక్వెస్ట్ చేశారు. సరే, ఆయనతో పాటు రైల్లో ప్రయాణం హైదరాబాద్ నుంచి కడపకి. మేము రైల్లో ఎక్కిన తర్వాత సాయంకాలం 6 గంటల సమయం అయింది. అప్పుడు ఇలాగే first class, AC first class అలాంటిది ఏం లేవు, మామూలు స్లీపర్, 3 టైర్ స్లీపర్ అందులో ఎక్కాం. అంత చాలామంది ఉంటారు. 6 గంటలు అయింది. మాస్టర్ గారు ప్రేయర్ స్టార్ట్ చేశారు. మేము మాస్టర్, నేను, ఇంకొక సోదరుడు ముగ్గురే ఉన్నాం. ప్రేయర్ చేశారు. మాస్టర్ గారితో పాటు మేము ఆ రైల్లో ప్రేయర్ చేసుకున్నాం. ఆయనతో పాటు కూర్చుని ప్రేయర్ చేసుకోవడం అనేటువంటి దాంట్లో ఎప్పటికప్పుడు ఒక దివ్యమైనటువంటి ఎక్స్పీరియన్స్. సరే, అయిన తర్వాత మేము వెంటనే అక్కడే ఆ రైల్లోనే ఆయన పాదాలు నమస్కారం చేసుకున్నాం. ఆ కడప వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి సోదర బృందం సుబ్బారావు గారిని వాళ్ళని ఎల్ఐసీలో చేసేవారు ఆయన, ఇంకా కొంతమంది వీళ్ళందరూ కడపలో. ఈ కడప వెళ్ళినటువంటి దాంట్లో అక్కడ ఒక 2 రోజులు ప్రోగ్రాం జరిగింది. అక్కడ పుట్టపర్తి నారాయణాచార్య గారిని ఉండేవారు. ఆయన ఈయన కలుసుకోవడం అది చాలా ముచ్చటైనటువంటి సన్నివేశం. ఆయన చాలా మహాభక్తుడు, ఆయన కవి, చాలా మంచి సౌమ్యుడు, ఆయన చాలా పెద్ద ఆయన. మాస్టర్ గారు కూడా ఆయన అంటే చాలా, అంటే ఇక్కడ మాస్టర్ గారికి ఆయన అంటే చాలా ఇదంటే అర్థం ప్రత్యేకంగా, మరి మీరు ఎవరు ప్రత్యేకత లేదన్నారు కదా, అందరంటేనే అలాగే ఉంటుంది. కానీ మనం ఆయన చాలా గౌరవించడం అనేటువంటిది. అలా వాళ్ళిద్దరూ కలుసుకున్నప్పుడు ఈ నాయకు నమస్కారం చేస్తారు, ఆయనకి నమస్కారం చేస్తారు. చాలా ముచ్చటైనటువంటి సన్నివేశం. ఆయనకి మాస్టర్ గారు రాసినటువంటి ఒక లేఖ కూడా ఉంది, తర్వాత పబ్లిష్ చేశారు. ఆయనకంటే ఆయన భార్యకి అనారోగ్యం వస్తే ఆయన మాస్టర్ గారికి ఒక లేఖ రాశారు.
దాంట్లో మాస్టర్ గారు ఆయన్ని ఎలా దానికి చేశారు, ఎలా ఓదార్చారు, ఇవన్నీ కూడా ఆ లేఖలో ఉంటాయి. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ కలుసుకునేటువంటి సన్నివేశం ఎంతో ముచ్చటైన సన్నివేశం. ఇలాంటి సన్నివేశాలు కొన్ని చూసి మనం అంటే అప్పుడు ఎలా ఉంటారు మాస్టర్ గారు, అందరినీ కూడా అవతల ఎటువంటి వాళ్ళతో ఎటువంటి వాళ్ళనైనా సరే ఎలా చేస్తారు అనేటువంటిది ప్రత్యక్షంగా మనం పక్క నుండి చూస్తాం అన్నమాట. అలాంటిది అంటే తాతగారు రామకోట తాతగారు చెప్పినట్టుగా దర్శించడం అనేటువంటి మనం ఆ రకమైనటువంటి ట్రైనింగ్ మనకు ఉన్నట్లయితే ఆయన దాంట్లో ప్రతి ఆస్పెక్ట్ దర్శిస్తూ ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అందుకని ఆయనతో పాటు ప్రయాణం చేయడం అనేటువంటిది, ఆయన వెంట వెళ్ళడం అనేటువంటిది అదృష్టం అని రాశారు. ఆయన మాటలో ఉన్నటువంటి శక్తి ఎలాంటిదో ఒకటి తెలుస్తుంది మనకి. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎంత ఎంత ఆ మాటలకి ఎంత శక్తి ఉంటుంది అది తెలుస్తుంది. అంతా ఆయన ఉపన్యాసాన్ని చెప్పేటువంటివన్నీ మనకి చెప్పినట్టుగానే ఉంటాయి. ఎక్కడైనా విశాఖపట్నం అయినా అవ్వచ్చు, ఎక్కడికైనా అవ్వచ్చు. ఆ ఉపన్యాసం వినేటువంటి తర్వాత వాళ్ళందరూ పొందేటువంటి తృప్తి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఆనందపడతారు, ఎంత ఇది ఉంటుంది. ఆ అనుభూతి, ఆ వెలుగు, వాళ్ళని దర్శించిన వెలుగు అది చూస్తే అప్పుడు కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే ఈ కూడా వెళ్ళినటువంటి వాళ్ళకి మనం ఆయనతో కూడా వెళితే ఏమైందంటే ఎక్కడికి వెళ్ళినా సరే మనం కూడా ఇక్కడ నిరంతరం ఆయన పక్కన విశాఖపట్నంలో ఉన్న అంటే మేము కంటిన్యూస్గా ఆయనతో కూడా లేము. ఎందుకంటే మమ్మల్ని ఆయన చెప్పినటువంటి పనులకి పంపించి, పనులు అంటే ఏం లేదు, డిస్పెన్సరీకి టూర్స్ దాది ఇవన్నీ. అందుకని నిరంతరం కూడా ఉన్నటువంటిది అవకాశం లేదు, ఆయన చెప్పిన పని చేస్తూ ఉండడం. అదే నిరంతరం మనం విశాఖపట్నంలో ఉండి మనం కూడా ఉన్నటువంటిది దీన్ని మనం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఆయనతో ఉన్నప్పుడు ఆయనలో ఉన్నటువంటి దివ్యత్వం మనం మర్చిపోతూ ఉంటాం. అలా ఆయనతో కలిసి ఇంకో చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన చేసేటువంటిది ఎంతోమందికి చికిత్స చేసేటువంటిది కానీ, ఎంతోమందికి ఆయన యొక్క ప్రసంగం ప్రవచనాలతో ఉన్నప్పుడు వాళ్ళు పడేటువంటి ఆనందం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమవుతుందంటే అప్పుడు ఒక్కోసారి అది మనం పొందలేకపోతున్నాం అని అర్థమవుతుంది. ఎందుకంటే మనం పక్కనే ఉంటాం, మనం ఈ పక్కనే ఉండడం వల్ల ఒక్కోసారి డిసడ్వాంటేజ్ ఉంటుంది. అంటే మనకి మరీ అందుబాటులో ఉంటారు కదా, అందువలన ఇలాంటి అనుభూతిని రుచి మరిగినటువంటి వారు ఉంటారు. వాళ్ళు మాస్టర్ గారు వెళ్ళినప్పుడు పక్కన చేరుతుంటారు, రమ్మంటారు, మాస్టర్ గారు రమ్మంటే వెళదామని, తను కూడా తీసుకెళ్తారేమో అనేటువంటి దాంతో సిద్ధంగా ఉంటారు పిలవంగానే వెళ్ళడానికి. నేను కూడా ఒకడిని అలాగా, ఎందుకంటే పాకలపాడు గురువు గారు విశాఖపట్నం అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. వచ్చి వెళ్ళేప్పుడు ఒక్కసారి మాస్టర్ గారిని కూడా జీపు ఎక్కించుకుని వాళ్ళిద్దరూ ఆ అరణ్యాల్లోకి వెళ్ళిపోయారు, కొండల్లోకి. అప్పుడు నేను కాలేజీ చదువుకుంటూ ఉండేవాడిని.
అయితే వారిద్దరూ ఇద్దరు మహానుభావులు, ఇద్దరు అవతార పురుషులు లాంటి వాళ్ళు ఇది ఉన్నప్పుడు అక్కడ జాగ్రత్తగా వాళ్ళిద్దరు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరు ఏం చెప్తున్నారు అది చేయడం. ఇలా వెళ్ళేప్పుడు ఎప్పుడైనా మన్ని కూడా మనం తీసుకెళ్తే వారి సాన్నిధ్యం అక్కడ ఎలా ఉంటుంది అనేటువంటిది,
ఇద్దరు మహాత్ములు.
ఇద్దరు మహాత్ములు అసలు ఎలా జరుగుతుంది అనేటువంటిది అలా సిద్ధంగా. ఒకసారి అలా ఎక్కి వెళుతూ ఆ పాకపాడ గురువు గారు నాకేసి చూసి నువ్వు కూడా ఎక్కు బాబు అన్నారు. అంతే, ఒక్కసారి ఇంకా ముందు వెనక ఆలోచించి ఎక్కేశాను జీపులోకి. ఎప్పుడు రాత్రి వెళ్ళి అర్ధరాత్రి పోయి వెళ్ళి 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 అక్కడ కొండల్లో అడవుల్లో ఎక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ట్రైబల్ విలేజ్ దగ్గర ఆగారనమాట. డిసెంబర్లో మంచి చలి, అక్కడ దిగాం. అసలు ఎంత అసలు ఆ దివ్యమైనటువంటి ఇది ఏమిటి అని మనకు అప్పుడు తెలుస్తుంది అనమాట. అలాగా అందుకని వాళ్ళు పక్కన చేరుతూ ఉంటారు. అలా అంటే మనం రమ్మంటే వెళదాం మాస్టర్ గారితో అని, తమను కూడా తీసుకెళ్తారేమో అని ఆశతో ఆఖరి క్షణం వరకు ప్రయత్నం చేయడం మానవ ధర్మం కనుక రైలు కదిలే వరకు కూడా ఉంటారు కొంతమంది. రైలు కదిలేప్పుడు ఏమో ఎక్కమంటే ఎక్కేస్తే కూడా రెడీగా ఉంటారు అనమాట. మాస్టర్ గారి యొక్క ఉపన్యాసం 2 గంటలు విన్న తర్వాత ఎంతమంది సమస్యలు తీరిపోతాయో, ఎంతమంది సందేహాలు పటాపంచలు అవుతాయో, ఎంతమందికి మనోబలం అనేటువంటిది పెరుగుతుందో, ఎందరి జీవితాలకు ప్రణాళికలు ఏర్పడతాయో, ఎంతమందికి ఒక గమ్యం అంటూ స్థిరంగా ఏర్పడుతుందో, అలాగే ఎంతమందికి ఆ వేణుగానం, కృష్ణుడి వేణుగానంలాగా అటువంటివి ఇదవుతాయో అవన్నీ కూడా మనకి దర్శనం అవుతూ ఉంటుంది. మాస్టర్ గారితో అలాగా ఆ అదృష్టం కలిగినట్టయితే మనకి ఆయనతో కూడా ఉన్నప్పుడు చూసేప్పటికీ ఇవన్నీ కూడా ఒక గంటన్నర 2 గంటలు ఆయన ఉపన్యాసం వినేప్పటికీ వాళ్ళు ఎంత మార్పు వస్తుంది అసలు, ఎంత ఇది, ఇవన్నీ కూడా మనకి అనుభవం అన్నమాట. అలాగే ఒకసారి మాస్టర్ గారు ఒక శుక్రవారం నాడు పొద్దున ప్రార్థన పూజ అంతా కూడా అయిన తర్వాత ఆయన అందరికీ మందులు ఇస్తున్నారు. ఒక దాంట్లో పెద్ద ఆఫీసర్గా పనిచేసి ఒక ఆయన రిటైర్ అయ్యి ఒక పెద్ద ఆయన మాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. వచ్చి, నేను రోజు ప్రాణాయామం చేస్తున్నానండి, ఓంకారం కూడా సాధన చేస్తున్నాను, మా గురువుగారు ఆయన కూడా ఓంకారం చేస్తూ చాలా చేయిస్తున్నారు, చాలామంది ఓంకారాన్ని ఉచ్చరిస్తుంటే విన్నాను, కానీ మీరు ఉచ్చరిస్తున్నప్పుడు వినేప్పటికీ దానికి ఇలాంటిది ఎక్కడ నాకు ఆ అనుభూతికి అక్కడ కలగలేదు, ఇందులో చాలా విశిష్టత అనేటువంటి నాకు అనిపించింది అని ఆ పెద్ద ఆయన మాస్టర్ గారితో అన్నారు.
అంటే మాస్టర్ గారు అన్నారు, ఓంకారం ఉచ్చారణని నేను వింటూ ఉంటే ఆ ఉచ్చారణ అలా ఉంటూ ఉంటుందన్నారు. ఏమన్నారంటే ఓంకారం ఉచ్చారణని నేను వింటూ ఉంటే, ఆయన ఏమన్నారు, మీరు ఉచ్చరిస్తున్నటువంటి ఓంకారం వింటే చాలా విశిష్టంగా ఉందండి, అవన్నీ వాడన్నిటికంటే మించి ఒక విశిష్టత ఏదో ఉందని ఆయన అన్నాడు. మాస్టర్ గారు ఏమన్నారంటే ఓంకారం ఉచ్చారణ నేను వింటూ ఉంటే ఆ ఉచ్చారణ అలా ఉంటూ ఉంటుంది అన్నారు మాస్టర్ గారు. అంటే ఆయన, అబ్బే అది కాదండి, మీరు అలా ఓంకారం చేస్తుంటే నేను విన్నాను, అందుకని నాకు చాలా విశిష్టంగా అనిపించింది అన్నారు. ఆయన మళ్ళీ పొరపాటుగా విన్నారో మాస్టర్ అనుకుని. అంటే మాస్టర్ నవ్వి, అవునండి అది నేను వింటూ ఉంటే చాలా విశిష్టంగానే ఉంటుంది అన్నారు. ఆయనకు అసలు అయోమయం అయిపోయింది. దేవుడిది మీరు ఉచ్చరిస్తూ ఉంటే వింటూ ఉంటే నాకు విశిష్టంగా ఉందని ఆయన అంటే, నేను వింటూ ఉంటే విశిష్టంగా ఉంటుందని ఈయన అంటారు, అదేమిటి అర్థం కాలేదు ఆయనకి. అందుకని ఇప్పుడు మళ్ళీ చెప్పారు మాస్టర్ గారు, వినడం కాదండి మీరు కూడా అనడం అనేటువంటి చాలా చేస్తే బాగుంటుంది అన్నారు. అంటే ఏమిటి, లోపల నుంచి వచ్చేటువంటిది ఏదో ఇంకోళ్ళు ఇచ్చేటువంటిది ఉచ్చరిస్తున్నటువంటి వినడమే కాకుండా మీరు కూడా అనడం మొదలెడితే మీలోంచి కూడా అనడం ఉంటుంది, దాన్ని వింటూ ఉండడం అనేటువంటిది వస్తుంది, అప్పుడు చాలా బాగుంటుంది. అది చేయవలసినటువంటి నేను ఎప్పుడు కూడా చేసేటువంటిది అదేను, నేను అంటూ ఉంటాను, అది వింటూ ఉంటాను, అంటూ ఉంటాను, అదే అని చెప్పింది. అనడం వినడం అది రెండు కూడా అది అలా ఉన్నప్పుడు ఓంకారం లోపల నుంచి ఆయన పలుకుతూ ఉంటాడు పరమాత్మ. అదేగా మనం పతంజలి యోగసూత్రాల్లో చెప్పినటువంటి తస్య వాచిక ప్రణవ అని. అందుకని లోపల నుంచి ఆ ఈశ్వరుడు పలుకుతూ ఉంటాడు అని మనం వింటూ ఉంటాం. అది ఎప్పుడు మనం కూడా అంటూ ఉంటే అని దాని మాస్టర్ గారు కొంచెం వివరంగా చెప్పారు ఆయనకి ఆ రోజు. ఏమిటంటే నేను ఓంకారం ఉచ్చరిస్తుంటే చాలా విశిష్టంగా ఉంటుంది అన్నారు కదా, ప్రయత్నించి మనం ఓంకారం ఉచ్చరించడం వేరు, దానంతట అదిగా మనలోంచి వస్తూ ఉంటే దాన్ని మనం వినడం వేరు అది చెప్పింది. మనం చాలా బాగా ఉచ్చరిస్తున్నామా లేదా అని చెప్పి జాగ్రత్తగా ఆలోచించి ఓం అని మనం ప్రయత్నంతో మంచిదే, ప్రయత్నం చేసి ఓంకారం ఉచ్చరించారు. కానీ ప్రయత్నించి ఓంకారం ఉచ్చరించడం అనేటువంటిది ఒకటి, దానంతట అదిగా మనలోంచి వస్తూ ఉండేటువంటి ఓంకారం అనేటువంటిది వస్తూ ఉంటే దాన్ని వినడం అనేటువంటిది ఒకటి. అలా వినడం సర్వశక్తిమంతమైనటువంటిది. మనం మాట్లాడడం వేరు, మన ద్వారా మాట రావడం వేరు. నేనేమైనా మాట్లాడుతుంటే మీరు వింటారు, మీరేమైనా మాట్లాడుతుంటే నేను వింటాను. ఇది మామూలుగా సామాన్య పద్ధతి. పురుష ప్రయత్నంతో నిమిత్తం లేకుండా మనలోని దివ్యవాణి పలుకులు అపౌరుషేయంగా వెలువడుతుంటే అది మనం వినడం వేరు.
అది ఇంకోళ్ళు మాట్లాడుతున్నా సరే, తాను మాట్లాడుతున్నా సరే, అప్రయత్నంగా వచ్చినటువంటి దాన్ని తాను వింటే అది వేరన్నారు. మాస్టర్ గారి మాటల్లో తీయదనాన్ని రుచి చూడాలంటే ముందు చెప్పినట్లుగా మాస్టర్ గారితో బయట వాళ్ళకి వెళ్ళి అక్కడ ఆయన ఉపన్యాసాలు వినేటువంటి అదృష్టం కలగాలి అన్నారు రామకోటయ్య గారు. లేకపోతే ఏ అభిప్రాయం లేకుండా కూర్చుని ఆయన ఉపన్యాసాన్ని వినాలి. ఆయన ఉపన్యాసాలు కూర్చున్నప్పుడు వేరే ఇంకా అభిప్రాయం లేకుండా పూర్తిగా అది అవి వింటూ ఉండి ఇంక వేరే అభిప్రాయాలు ఏమి ఉండకూడదు. అదే అక్కడ చెప్పినటువంటి. అందుకని అలాగా మాస్టర్ గారు యొక్క ఆయన చెప్పినటువంటి దాన్ని మనకు అనుభూతం వచ్చేటువంటి అలా వస్తుంది అన్నారు. అది.